హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ పార్టీ కలకలం రేపుతోంది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లోని దుర్గం చెరువు దగ్గర ఆలివ్ బిట్స్టో పబ్ లో డ్రగ్స్ పార్టీ జరిగింది. పక్కా సమాచారంతో ఆలివ్ బిట్స్ పబ్ లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఇరవై మందికి డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా ఒకరికి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Sindhu. ఏదైతే హైదరాబాద్ లో మరొకసారి డ్రగ్స్ పార్టీ కలకలం రేపిందనే చెప్పొచ్చు. జూబ్లీ హిల్స్ లో ఉన్న రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లోని అలు బిస్ట్రో పబ్ లో డ్రగ్స్ పార్టీ నిర్వహించినట్లు కూడా పక్కా సమాచారం ఉండడంతో ఇటు పబ్ లోకి అయితే పోలీసులు సోదాలు చేశారు. ముఖ్యంగా ఈ పబ్ లో ఉన్న ఇరవై మందికి డ్రగ్స్ టెస్టులు నిర్వహించి ఇందులో ఒకరికైతే పాజిటివ్ వచ్చింది. అతను ఈ డ్రగ్స్ పబ్ లో సేకరి సేవించాడా లేదా బయట సేవించి పబ్ కు వచ్చాడన్న కోణంలో పోలీసులు అయితే విచారిస్తున్నారు. ప్రస్తుతం అతను అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ అలివ్ బిస్ట్రో పబ్ లో ఏదైతే డ్రగ్స్ పార్టీ నిర్వహిస్తున్నారంటూ కూడా పోలీసులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని అక్కడ పూర్తిగా ఏదైతే ఈ పార్టీ నిర్వహిస్తున్నారో వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళందరికీ డ్రగ్ టెస్ట్ అయితే చేశారు. డ్రగ్ టెస్ట్ చేసిన నేపథ్యంలో ఒకరికి మాత్రం పాజిటివ్ రావడంతో కూడా అతను అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అతను ఎక్కడ వ్యక్తి, అలాగే ఈ డ్రగ్స్ పబ్ లో సేవించడం, బయట సేవించడం అనే దానిపై విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా గతంలో ఇదే తరహాలోని హైదరాబాద్ లోని పలు చోట్ల జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం లాంటి ప్రాంతాలలోని ఏదైతే ఈ డ్రగ్స్ పార్టీలు జరుగుతున్న నేపథ్యంలో అనేక సార్లు పోలీసులు కూడా ఇలాంటి దందా డ్రగ్స్ పార్టీపై ఉక్కుపాదం అయితే మోపారు. కానీ ఈ డ్రగ్స్ పార్టీకి సంబంధించి కూడా ఏదైతే పబ్బుల్లోని ఇలా నిర్వహిస్తున్నారు కాబట్టి ప్రస్తుతం పోలీసులు దీనిపై పూర్తి విచారణ అయితే చేపడుతున్నారు. Sindhu.
Okay, thank you Kumar.